నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించిన గౌరవనీయులైన మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మాజీ మంత్రి గారు, ఈ జిల్లాకి ఒక దిక్సూచిగా నిలిచిన మహోన్నత వ్యక్తిత్వం గల అద్భుతమైన వ్యక్తి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి నేను. అసలు నిజానికి నేను Commissioner Collegiate and School and Technical Education పదవిలో నేను వచ్చిన తర్వాత దాదాపు ఎనిమిది నెలలు గడుస్తోంది. కానీ ఫీల్డ్ విజిట్ ఫస్ట్ మొట్టమొదటి కాలేజ్ నేను మీ దగ్గరికే వస్తున్నాను. అది ఎందుకు అనంటే మన గౌరవనీయులైన పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీ అందరికీ నేను ఈ మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఈ విషయం. వారు నాకు ఫోన్ చేశారు ఒకరోజు, అమ్మా మీ డిగ్రీ కాలేజీ మీరు రావాలి తప్పకుండా, దీనికి నేను చేసిన కృషి అంతా మీరు చూడాలి, అక్కడ పిల్లల యొక్క సందడి చూడాలి, వాళ్ళ భవిష్యత్తుని మీరు చక్కగా గడిచేలాగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి, కాబట్టి మా సిల్వర్ జూబ్లీకి మీరు రండి తప్పకుండా అంటే, సరే అందరూ పిలిచినట్టే ఆయన పిలిచారు అనుకున్నాను. రెండోసారి ఫోన్ చేశారు. రెండోసారి ఫోన్ చేసి, అమ్మా మీరు తప్పకుండా రండి, ఇరవై ఐదు కాకుండా ఇరవై నాలుగు చేశాము ఈ ప్రోగ్రాము అని అన్నారు. సరే సార్ తప్పకుండా వస్తాను అన్నారు. మళ్ళీ మూడోసారి ఫోన్ చేశారు. అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే, ఆయన కొడుకు పెళ్లికి కూడా అన్నిసార్లు పిలవలేదండి మమ్మల్ని, దీనికి ఇన్నిసార్లు పిలిచారు సారు. ఆయన కొడుకు పెళ్లికి నేను వెళ్ళాను, అదో పెద్ద జాతరలాగా జరిగింది. ఆ రోజు ఆయనకి కోవిడ్, ఆయనకు ఒంట్లో బాగాలేదు, అయినా కూడా ఆయన వయసు ఏమిటి, ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్ ఏమిటి, అందరినీ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ కోవిడ్ ఉన్నా సరే కోవిడ్ అప్పుడే తేరుకుంటున్నారు ఆయన. వచ్చి అందరినీ తప్పకుండా మీరు భోజనం చేసి వెళ్ళాలండి అని చెప్పి, అంటే ఆ ఆత్మీయత, ఆ ఆతృత ఎవరికైనా పని చేసి పెట్టాలనేది నిజంగా నిలువెత్తు నిదర్శనం ఆయనే ఈ ఇలాంటి మంచి భావాలకని చెప్పి నేను భావిస్తున్నాను. అంతేకాదు వారు ఒక మాట అన్నారు, మీ అందరికీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన మనసులో ఏ కోరిక ఉందో మీ అందరికీ తెలిస్తే ఆ కోరికని మీరు తీరుస్తారని చెప్పి. ఆయన ఏమన్నారంటే, అమ్మా ఇది seventy fifth year silver jubilee, golden జూబిలీకి నేను ఉంటానో లేదో నాకు తెలియదమ్మా, అందుకనే ఇది పెద్ద ఎత్తున చేస్తున్నానంటే అది తప్పండి, ఇది మీరు అంత మాట అనకండి, మీలాంటి వాళ్ళు పది కాలాలు ఉండాలి, మరి గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన పది కాలాల పాటు ఉండాలని చెప్పి కోరుకున్నాను.
సో ఒక మనిషికి ఒక ఇన్స్టిట్యూషన్ పట్ల ఇంత ప్రేమ ఆప్యాయత ఉంది అంటే అది సాధారణమైన విషయం కాదండి. మీ అందరి పట్ల వారికి ఉన్న ప్రేమ, ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ ఎవరు వస్తే వాళ్ళనే తన పిల్లలుగా తన వాళ్ళ భవిష్యత్తు నేను చూసుకోవాలనే ఒక అద్భుతమైన వ్యక్తిత్వం గల ఆయనకి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నేను లోపలికి రాగానే అట్లాగే నేను ఎన్నో మీటింగ్లకు వెళ్ళాను, కానీ ఈ మీటింగ్లో ఒక తేడా ఉంది. నాకు మీ అందరి కళ్ళల్లో ఎప్పుడు ఈ ప్రోగ్రాం అయిపోతుందా, పోయి అన్నం తిందాము అనేది లా కనపడట్లేదు. ఒక ఆప్యాయత, ఒక గర్వం, ఒక ప్రేమ. ఎలాంటంటే ఇది నా కాలేజు. ఇందాక మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఎక్కడో ఎంతో దూరాల నుంచి వచ్చారు. ఇలాంటి అభి అవినాభావ సంబంధం ఒక కాలేజ్కి ఉంది అని అంటే ఇక్కడ బీజం వేసిన వారి గొప్పతనం అని చెప్పి నేను భావిస్తున్నాను. వారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి మినిస్టర్గా పనిచేశారు కాబట్టి నారు పోయడం దగ్గర నుంచి, నీరు పోయడం దగ్గర నుంచి, పొలం అంత పంట పండిన తర్వాత దాని పంట కోత దగ్గర నుంచి అది బయ బయటికి అమ్మి ఇంటికి డబ్బులు వచ్చే వరకు ఎలా అయితే చూసుకునేవారో ఈ కాలేజీని కూడా అలాగే చూసుకుంటున్నారేమో అని నాకు అనిపిస్తుంటుంది. అంతే అంతే ఇంకా ఆయన గురించి నేను ఎక్కువ చెప్పాలంటే కూడా మీ అందరికీ నాకంటే ఎక్కువ తెలుసు, నేను చెప్పడం ఏంటి అని అనిపిస్తుంది. కాబట్టి ఒక మాట మీ అందరికీ, ఇంత ఎఫర్ట్ ఒక వ్యక్తి పెట్టారు అంటే మన పిల్లలు బాగుపడాలని ఒక మనస్ఫూర్తిగా కోరుకున్న తరుణం కాబట్టి ఆ కోరికను మీరందరూ నిలబెడుతున్నారు కాబట్టి ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఇది మా కాలేజ్ అని నేను చెప్పుకోగలిగే స్థితికి వచ్చాను. అసలు కాలేజ్ తెరిచింది ఆయన, భూమి ఇచ్చింది ఈయన, చదువుతున్నది మీరు, కానీ కమిషనర్గా గవర్నమెంట్ కాలేజ్ మాది అని నేను చెప్పుకుంటున్నాను. ఇంత మంచి ఇంత మంచి ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కంటిన్యూస్గా వీటి మీద పని చేయటం కానీ ప్రతిరోజు వచ్చి ఇక్కడ చూసుకోవడం కానీ, ఎప్పుడే చెప్తున్నారు సార్, నేను రోజు వస్తే ఇది మీ కాలేజా అండి అని ఎవరో అడిగేవాళ్ళట. సో రోజు కాదు కదా, ఇన్నేళ్లకి మొదటిసారి నేను వచ్చాను. నిజంగా నాకు అనిపిస్తుంది మేము రావాలి కదా, రోజు వచ్చి చూసుకోవాలి, కానీ ఆయన తన బాధ్యతగా భావించారు. ఇక భూమిని